కొత్త మంత్రి రాజశేఖరం గారికి, కొత్త మంత్రి రాజశేఖరం గారికి.
సదానందం, నేను నిజంగా గాంధీ గారికి దండ వేయడానికి వచ్చాను, నువ్వు నమ్ముతున్నావయ్యా?
ఆయ్, మరి ఎందుకు వచ్చారండి?
గాంధీ గారిని అడ్డం పెట్టుకుని ఒక కోటి రూపాయలు సంపాదించాలని వచ్చానయ్యా.
ఏంటండి,
ఇదిగా కాంట్రాక్ట్ మీద నువ్వు ఇంతవరకు ఎంత సంపాదించావు?
మీకు తెలవంది ఏముంది చెప్పండి. సిమెంట్ లేకుండా వంతెల్ని కట్టి ఓ పది లక్షలును, ఇసుక లేకుండా ఇల్లు కట్టి ఒక ఇరవై లక్షలు సంపాదించానండి.
వెరసి బుర్ర లేకుండా ముప్పై లక్షలు సంపాదించావు, అవునా?
ఏదో అంత మీ దయ.
ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించే అవకాశం వచ్చిందయ్యా. పడిపోకు. Jalaganga project central government sanction ఇస్తున్నారన్న విషయాన్ని ఢిల్లీలో ఫైల్లో నేను స్వయంగా చూశాను.
ఆ కాంట్రాక్ట్ మనకే వస్తుంటారా?
సరుకున్న మినిస్టర్తో నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నువ్వెంత తెలివి తక్కువ నాకు ఇప్పుడు అర్థమవుతుందయ్యా. చూడు, ఈ విషయం పేపర్లో వచ్చిందంటే తూములు కంపెనీ వాళ్ళు రేట్లు పెంచేస్తారు, కానీ నువ్వు ముందే తూములు కొనేసి రోడ్ల పక్క పడే.
దాంట్లో ఉన్న బాధ మీకు ఏం తెలుసు చెప్పండి. బిల్లు లేకుండా తూములు కొని ఒక్కొక్క తూముని లారీ మీద అక్కడ చేర్చాలి అంటే చేతిలో ఉన్న ముప్పై లక్షలు వదులుకున్నట్టే.
అబ్బా, కాంట్రాక్ట్లో ఆ డబ్బు రాబడదు కానీ లేవయ్యా, నేను చెప్పిన పని చేయి.
అయ్యా, ఇన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ మనకు రాకపోతేను?
చెవులో పువ్వు పెట్టుకున్న వాడిని కాంట్రాక్టర్ని చేసినందుకు నేను బాధపడుతున్నానయ్యా. చెప్పి పని చెయ్యి.
చాలా
ఇదిగా రాబడిలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ.
అలాగేనండి.
ఇదిగా స్విస్ బ్యాంక్.
అయ్యి బాబోయ్, అది సస్య మర్చిపోను. మీరేం కంగారు పడకండి, తెల్లారే పాటికి రోడ్లు కనపడకుండా తూములతో పూడ్చి పెట్టించేస్తాను.
పెంచలయ్యా సార్, ఈ తూల్లో ఏదో ఫ్రాడ్ ఉందన్న అనుమానం. ఎందుకని మంచిది, నువ్వు వెళ్ళి డీసీపీకి సంగతి చెప్పిరా. కాంట్రాక్టర్ దౌర్జన్యం చేసే అవకాశాలున్నాయి.
అలాగే సార్.
వెళ్ళు.
నమస్కారం అండి ఇంజనీర్ గారు.
నమస్తే సదానందం గారు, ఈ పైపుల్ని ఇక్కడ చేయించింది మీరేనా?
వాళ్ళెవరండి, నేను కాకపోతే ఇంత ఖర్చు భరాయించగలిగినోడు ఈ ప్రాంతాల్లో కాంట్రాక్టర్ ఎవరున్నారు చెప్పండి.
మీ పరపతి గురించి నేను అడగలేదు. అనుమతి లేకుండా వీటిని ఇక్కడెందుకు వేయించారు అని అడుగుతున్నాను.
ఏండి, ఈ ప్రాజెక్టుకి మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వద్దు కదండి. అదేమాత వేయించానండి.
ఆహా, ఇది మీకే వస్తుందని జోస్యం చెప్పారా?
అవునండి, మా దగ్గర మీరు లంచం ఉంచుకుని ఆ కాంట్రాక్ట్ నా పేరుతో శాంక్షన్ చేయిస్తారని శిలక చెప్పింది.
షడప్! నీకొచ్చేది కాంట్రాక్ట్ కాదు, జైలు శిక్ష.
జైలు శిక్ష నాక? నువ్వేయిస్తావా? ఊరుకోవయ్యా, ఎవడనింటే నిజం అనుకుంటాడు.
కాసేపట్లో డీసీపీ ప్రతాపరావు గారు వస్తే నీకే అర్థమవుతుంది.
రేయ్, ఈ ఇంజనీర్ గారు అనుకున్నంత పని చేశాడురా. ఈడు బతుకుంటే మనకు ఆ కాంట్రాక్ట్ రాదు, కానీ ఈయన్ని థ్రిల్ చేసేయండి.
ఓహో, Deputy commissioner of police Prataparao గారా? పర్వాలేదు, కూర్చోండి.
పర్వాలేదు, నిలబడతాను.
ఏమిటో ఏమిటిలా వచ్చారు?
నేను నేరస్తుల కోసం వచ్చాను.
ఇక్కడ ప్రజాసేవకులే కానీ ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి.
ఆత్మద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి ఏం తెలుస్తుంది రండి.
<laughs> ప్రతాపరావు గారు, నా సంగతి మీకు తెలియదేమో. నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మ అమ్మ అనలేదట, అహింస అహింస అన్నంట. నేను అలాంటి గాంధీవాదిని.
గాంధీ గారు వద్దన్న బ్రాందీ గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధేయవాదిని అని చెప్పడం మీకే చెల్లుతుంది. అది పదవిలో ఉన్నారు గనక.
అండి ఇంతకీ ఏ విషయం గురించి మాట్లాడడానికి వచ్చారండి తమరు?
ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీరు తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు.
చాలా మంచివాడు పోయాడయ్యా. ఓ పూలదర ప్రమాయించు.
ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందం గారు అక్కడ వేయించారని, ఆ తూముల తాలూకు కాంట్రాక్టు మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు రాశాయి.
అదే అదే ఎల్లో జర్నలిజం.
దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు. కానీ ఆ ఇంజనీరు చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు.
ఏమని రాశాడండి?
రాజా అని రెండు అక్షరాలు. రాజశేఖరం గారు గాని ఆయన తాలూకు మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా.
ఆ డీసీపీ గారు రాజా అంటే నేనే ఎందుకు అనుకోవాలండి? రాజరాజ నరేంద్రుడు కావచ్చు, రాజగోపాల్ కావచ్చు, రాజవర్మ కావచ్చు, రాజనాల కావచ్చు, ఇలా లక్ష పేర్లు నేనే చెప్తాను.
రాజశేఖరం గారు, మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు. ఒక హత్య చేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేయగల అర్హులే కావచ్చు. కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు. గుర్తుంచుకోండి.
అండి ఈ డీసీపీ గారు కొంప మీదకి తెస్తాడేమోనండి
నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు. ఆ చచ్చిపోయిన ఇంజనీర్ స్థానంలో వెంటనే మన మనిషిని అపాయింట్ చేయాలి.
అన్నట్టు జ్ఞాపకం వచ్చిందండి. మా బామ్మరిది ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో పాస్ అయ్యి ఉన్నాడండి. ఆడు పనికొస్తాడంటారా?
మనకు కావాల్సింది చదువుకున్న సమర్థుడు కాదయ్యా, మనం చెప్పిన పనుల్లో చేసే చేతకాని వాడు.
మరి డ్యాములు కడితే లటక్కన కూలిపోయింది అనుకోండి, అప్పుడు?
నీకేం నష్టం అయ్యా? ప్రభుత్వానికి నష్టం, ప్రజలకు నష్టం. ఇంకా మాట్లాడేవంటే ఆ సీట్లోకి రావాల్సిన తెలివైన కత్తి లాంటి కుర్రాడికి నష్టం.
అవునులేండి, ఆ నష్ట జాతకుడి గురించి మనకెందుకు?
ఏమయ్యా, ఇంతకీ ఆ నష్ట జాతకుడు ఎవడంటావు?